హలో అందరికీ, ఈసారి దీపావళికి మేము తెచ్చుకున్న టపాసులు అయితే మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను.
మేమైతే చిన్నప్పటి
నుంచి మోస్ట్ ఆఫ్ the time హాస్టల్లోనే ఉండేవాళ్ళమి. సో మాకు ఈ టపాసులు అవి ఇవి అంతగా ఏమీ ఇంట్రెస్ట్ ఉండేవి కాదు. ప్రతి సంవత్సరం దీపావళికి ఎప్పుడైనా ఇంటికి వస్తే మేము కాల్చే టపాసులు ఏంటంటే ఓన్లీ కాకరపూలు మాత్రమే.
కానీ
లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా ఆయన అయితే చాలా టపాసులు తెచ్చాడు. ఓ ఇన్ని టపాసులు ఉంటాయా అని నాకైతే అప్పుడే తెలిసింది.
ప్రతి
ఇయర్ మేమైతే సింపుల్గా కాకర పూలు వెలిగించుకొని క్యాండిల్స్ వెలిగించి మా దీపావళిని అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం కొంచెం టపాసులు అయితే ఎక్కువగానే కాల్చాము. సో అలాగే ఈ ఇయర్ కూడా మా ఆయన అయితే కొన్ని టపాసులు అయితే తీసుకొచ్చారు.
నెల్లూరు
కండ్లు, భూచక్రాలు, చిచ్చుబుడ్లు, అలాగే చాంతాడ్లు, నెక్స్ట్ ఏమో కాకర పూలు, మైన్ పొత్తులు ఇవి మాత్రమే తీసుకొచ్చారు. మైన్ పొత్తులు ఎప్పుడు నేను పొడుగ్గా ఉండి ట్రై చేసేదాన్ని. ఫస్ట్ టైం రౌండ్ ట్రై చేస్తున్నాను.
మేము దీపావళి ఎలా
ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అని నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. అలాగే మీలో కూడా నాలాగా ఎవరైనా ఎక్కువ కాకర పూలతోనే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching to my channel.
subscribe.